అనుకున్నారు కానీ ఇలా ఇప్పుడు చూసుకుంటే లడ్డు వివాదం ఒకటేంటి, సోషల్ మీడియా ఎఫెక్ట్ ఏంటి, ఇప్పుడు అక్రమ రేషన్ బియ్యం ఏంటి, ఒకదాని తర్వాత ఒకటి కూడా ప్రతి ఒక్కటి కూడా ఏది పట్టుకున్నా సరే హైలైట్ అయిపోతుంది. ఈ కాంబో ఇలాగే ముందుకు వెళుతుంటారా, లేదంటే ఇలా పవన్ కళ్యాణ్ గారు దూకుడుగా వెళ్ళడం వల్ల ఈ రిలేషన్ బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయని?
అంటే మీకు నాకు తెలియలేని అంశాలు ఇంకోటి ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు అని ఒక ఒక యాంగిల్ చూస్తారు, ప్రతిపక్షానికి అవకాశం ఇవ్వట్లేదు అనేది కూడా ఒక ఆప్షన్, ఒక పాయింట్. ఇప్పుడు రేషన్ బియ్యం అంశం పవన్ కళ్యాణ్ పట్టుకున్నారు కాబట్టి ఒక యాంగిల్లోకి వచ్చింది, అదే వైసీపీ వాళ్ళు పట్టుకుంటే ఇంకో యాంగిల్లోకి వస్తుంది. సో నేను అనలిస్ట్ కాబట్టి అంత డెప్త్ ఆలోచిస్తున్నాను. కాబట్టి ప్రతిపక్షానికి ఛాయిస్ ఇవ్వకుండా పవన్ కళ్యాణ్ గారే ప్రతిపక్షం, పవన్ కళ్యాణ్ గారే ప్రతిపక్షం, రెండు ఆప్షన్, అదొక స్ట్రాటజీ
పవన్ కళ్యాణ్ గారు ముందే చెప్పారు, రాజకీయాలకు వచ్చే ముందే ప్రశ్నించడానికే నేను వస్తాను, ప్రశ్నిస్తాను నేను ఖచ్చితంగా అని. సో ఈరోజు అది చేస్తున్నారంటారా క్యాడర్లో ఉండి కూడా?
చేస్తా.